గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు 3 డేస్.
అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. యాః ఫలనీత్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచోద స్థానో.
రెడీగా ఉన్నాము. సో ఆ సపోర్ట్ ఇవ్వాల్సిందిగా వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి స్టూడెంట్స్కి మెప్మాకి సంబంధించి మరి స్టార్ట్ చేస్తున్నారు ఇండస్ట్రీస్
ఎక్కడున్నారు? రండి. జరుగుతున్నటువంటి ఈ స్వయం సహాయక సంఘ సభ్యులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి గురించి మనకు మెప్మా సిఎంఎం గారు వివరిస్తారు.
ఈరోజు ఒక అంకురార్పణ మరలా ఒకసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాంలో ఈరోజు ఇక్కడ మన ఏలూరులో 2.2 ఎకరాల్లో మనం ఒక MSME park ఇక్కడ కొంతమందికి ఉపాధి కల్పించడానికి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. నేను రాజకీయాల గురించి మాట్లాడకూడదు కానీ పక్కనే 2 ఎకరాలు మా వైసీపీ పార్టీ కార్యాలయం పెట్టారు. లేకపోతే అక్కడ ఆ 2 ఎకరాలు 4 ఎకరాలు కూడా కలుపుకుంటే చక్క పెద్ద MSME పార్క్ అయ్యేది. వాళ్ళు ఇక్కడ మంచి ప్లేస్లో దాన్ని మిస్యూజ్ చేశారు. ఈ మంచి ప్లేస్ని ఇక్కడ ఉంచి కాపాడి ఇప్పటి వరకు ఈ ప్లేస్ నుంచి వెనకాల కూడా కొంత ప్లేస్ ఉండింది ఆర్డీఓ గారికి, బహుశా ఆగ్రో వాళ్ళు తీసుకున్నట్టున్నారు. అలా ఒక మంచి ప్రాజెక్ట్ చేస్తే మన సత్రంపాడు ఇండస్ట్రియల్ ఎస్టేట్ లాగా మళ్ళీ ఒక పునర్వైభవం వచ్చి ప్రజలందరికీ ఉపయోగపడుద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ
మంచి స్థలాన్ని ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో అన్ని వసతులు ఉన్న స్థలం మరి మనకి ఇమీడియట్గా దొరకడం మన ఏలూరు అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇక్కడికి 2 నిమిషాల్లో ఎవరైనా సరే వెంటనే ఐడెంటిఫై అయ్యే స్థలం మన ఏలూరు ఏదైతే హెడ్ క్వార్టర్గా ఉందో మరి MSME పార్క్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఇది ఏదైతే హెల్త్కి కేటాయించినప్పటికీ కూడా మన డిఆర్సీ మీటింగ్లో ఇదైతే బాగుంటుందని చెప్పాం. ఇమీడియట్గా దీన్ని దానికి తీసుకుంటే మరి ఏదైతే 175 నియోజకవర్గాల్లో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు MSME పార్కులు పెట్టాలి, ప్రతి చోటన కూడా మీరు స్థలాలు చూడాలన్నప్పుడు మనకి ఇమీడియట్గా దొరకడం మన అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే మనకి ఇండస్ట్రీలు పెడతానికి మన ఏలూరు నియోజకవర్గంలో అన్నీ కూడా ఇంచుమించుగా చుట్టుపక్కల విలీనమైన గ్రామాల్లో కూడా పెద్దగా స్థలాలు లేవు.
ఏదైనా మన దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే వెళ్ళి బార్డర్లో పెట్టవలసిందే తప్పనిసరిగా. దానికి మన ఏలూరు ఉపయోగపడుతున్నందుకు కూడా మనం గర్వంగా ఫీల్ అవ్వచ్చు. అలాగే ఏదైతే డ్వాక్రా గ్రూప్ సంస్థలు 20 లక్షల వరకు 40 లక్షల వరకు చిన్న చిన్నవి పెట్టుకుంటున్నారో దాన్ని అధిగమించి MSME ద్వారా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి మంచి అవకాశం మనకి హెడ్ క్వార్టర్లో ఉండటం వల్ల, చుట్టుపక్కల అన్నీ కూడా ఇంజనీరింగ్ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజీలు ఉండటం వల్ల అందులో చదువుకున్న వాళ్ళు కూడా దీని ద్వారా ట్రైనింగ్ తీసుకుని మరి కొత్త పరిశ్రమలు ఏదైతే స్థాపించడానికి అన్ని కూడా అనుకువగా ఉంటాయి. అలాగే హెడ్ క్వార్టర్ అవడం వల్ల అన్ని ఫెసిలిటీ కూడా ఉంటాయి. అధికారులు అందరూ కూడా ఇక్కడ ఉండటం వల్ల వాళ్ళకి కావాల్సిన ఏదైతే ఫీడింగ్ కూడా వాళ్ళకి ఇవ్వగలిగిన అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఏదైతే మంచి నడిబొడ్డులో 2 ఎకరాల స్థలం మనకు దొరకటం, దాంట్లో కూడా ఇమీడియట్గా మరి సీఎం గారు శాంక్షన్ చేయటం, దాన్ని త్వరితగతిన కూడా ఇక్కడ పూర్తి చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ప్రతి విషయంలో కూడా ఏదైతే జాగ్రత్తలు తీసుకుంటుందో అందులో భాగంగానే మరి MSME పార్కులు కూడా కట్టడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఎడ్యుకేటెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వశక్తితో ఒక 10 మందికి ఉపాధి ఇవ్వాలి అనే అవకాశాలన్నింటినీ కూడా వాళ్ళు వినియోగించుకుంటేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఏదైతే లోకేష్ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ఇండస్ట్రీలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఏదైతే విధంగా అనుకుంటున్నారో మన ఆలోచనలు కూడా అదే విధంగా వెళ్ళి మనం ఏదైతే మనం కూడా MSME ద్వారా కానీ అలాగే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కానీ మనం ఏదైతే టెక్నికల్గా మనం నాలెడ్జ్ తీసుకుంటున్నామో దాన్ని ఉపయోగించినప్పుడు ఎవరు ప్రభుత్వం మీద ఆధారపడుకోకుండా ఏ కుటుంబం అయినా 10 మందికి ఉపాధి కల్పిస్తూ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. ఆ దిశగా మీరు అందరూ కూడా ప్రయాణం చేయాలని చెప్పి మరి ఇది నా హయాంలో మరి MSME పార్క్ మరి ఏలూరులో రావడం నాకు కూడా గర్వకారణంగా ఉంది. నేను కూడా భాగస్వామి అయినందుకు నేను.